hello everyone welcome back to ss accounting and finance tutorial today we will discuss about a ledger definition importance of ledger advantages and disadvantages of ledger before that please subscribe the channel and click on bell icon to get the further notification so let us see today class ledger definition so what is the ledger definition ledger is a Book or collection of accounts where financial transactions are recorded, summarized, and classified, providing a complete record of a business's financial activities. Ledger is also known as principal books of accounts. That means ledger is a subsidiary book in which we create. ఏ గ్రూప్ ఆఫ్ అకౌంట్స్ ఆర్ సెట్ ఆఫ్ అకౌంట్స్ ఆర్ ఇండివిజువల్ అకౌంట్ తీసుకో లెజ్జర్ లెజ్జర్ అనేది ఒక పుస్తకం లేదా ఖాతాల సేకరణ ఇక్కడ ఆర్థిక లావాదేవీలు నమోదు చేయబడతాయి సంగ్రహించబడతాయి మరియు వర్గీకరించబడతాయి ఇది వ్యాపారం యొక్క ఆర్థిక కార్యకలాపాల పూర్తి రికార్డును అందిస్తుంది నెక్స్ట్ వన్ importance of ledger so what is the importance of ledger the importance of ledger is described in the following these are the main important things of ledger first one summarize the record easy of information basis for financial statement financial position decision making accuracy and error detection so first one summarize the record in the summarized record, the ledger provides all financial transactions into a structured format. It is categorized by different account types like assets, liabilities, equity, revenues, expenses. It consolidates information from subsidy ledgers like cash book, sales ledger, purchase ledger. ఇంట ఏ కావర్వ్యూ ఆఫ్ ఏ కంపెనీస్ ఫైనాన్షియల్ పొజిషన్ దట్ మీన్స్ ఏ లెజర్ ప్రొవైడ్స్ ఏ సమ్మరైజ్ రికార్డ్ ఆఫ్ ఆల్ ట్రాన్సాక్షన్ ఇన్ ఫామ్ ఆఫ్ అసెట్స్ లైబిలిటీస్ ఎక్స్పెన్సెస్ అండ్ ఇన్కమ్ అకౌంట్స్ అంటే ఏంటి అంటే ఈ సమ్మరైజ్ రికార్డ్ లో మనం ఏం చేస్తామంటే అన్ని ఆర్థిక లావాదేవీలను ఒక నిర్మాణాత్మక ఆకృతిలో ఇది అందిస్తుంది ఇందులో మరి ఏ ఖాతాలు ఉంటాయి ఆస్తులు ఈక్విటీ ఆదాయాలు ఖర్చుల ద్వారా మనం ఖాతాలని వర్గీకరించడం జరుగుతుంది ఇది అనుబంధ లెడ్జర్స్ అయినా కొనుగోలు లెడ్జర్ సేల్స్ లెడ్జర్ వంటి సమాచారాన్ని కంపెనీ యొక్క ఆర్థిక స్థితిని సమగ్ర సమగ్రతను అందిస్తుంది సో నెక్స్ట్ వన్ ఈజ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ సో ఇన్ దిస్ వన్ Ledger provides it helps in easily find out how much is owed to suppliers, how much is receivable from the customers, etc. This is done through accounts like data science creditors. That means ledger is helps to ensuring the data is easy to access and analyze. Until ఇది సరఫరా సరఫరదారులు అంటే సప్లయర్స్ ఎంత బాకీ ఉంది కస్టమర్ల నుండి ఎంత స్వీకరించామో మొదలైన వాటిని సులభంగా కనుక్కోవడంలో ఇది సహాయపడుతుంది ఇది రుణగ్రస్తులు మరియు రుణదాతల వంటి ఖాతాల ద్వారా జరుగుతుంది నెక్స్ట్ వన్ బేసిస్ ఫర్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ ద లెజర్ ఈస్ ద ఫౌండేషన్ ఫర్ క్రియేటింగ్ అక్యురేట్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ సచ్ యాజ్ బ్యాలెన్స్ షీట్ ఇన్కమ్ స్టేట్మెంట్ అండ్ స్టేట్మెంట్ ఆఫ్ క్యాష్ ఫ్లోస్ దట్ మీన్స్ ద ఇన్ఫర్మేషన్ విత్ ఇన్ ద లెడ్జర్ ప్రొవైడ్ దేటా నీడెడ్ ప్రిపేర్ ది స్టేట్మెంట్ విచ్ ఆర్ యూస్డ్ బై స్టేక్ హోల్డర్ టు యాక్సెస్ ద కంపెనీస్ ఫైనాన్షియల్ హెల్త్ అంటే ఏంటి అంటే మనం లెడ్జర్ లోని సమాచారం స్టేట్మెంట్ సిద్ధం చేయడానికి అవసరమైన డేటాను అందిస్తుంది దాని ద్వారా వాటాదారులు కంపెనీ యొక్క ఆర్థిక పరిస్థితిని అంచనా వేయడానికి ఉపయోగిస్తారు నెక్స్ట్ పాయింట్ ఫినాన్షియల్ పొజిషన్ ఇన్ దిస్ ఫినాన్షియల్ పొజిషన్ లెజర్ ఇస్ యూజ్ టు ఫైనాన్షియల్ స్టేటస్ ఆఫ్ బిజినెస్ కెన్ బి ఈజీలీ నోన్ త్రో ది అసెట్స్ అండ్ లయబిలిటీస్ అకౌంట్స్ దట్ మీన్స్ ఇస్ ప్రొవైడ్ ఏ క్లియర్ అండ్ డీటెయిల్ ఫిక్చర్ ఆఫ్ కంపెనీస్ ఫైనాన్షియల్ పర్ఫార్మెన్స్ ఇట్ ఈస్ ఈజియర్ ఫర్ ఆడిటర్స్ టు వెరిఫై ద దురసీ ఆఫ్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ అంటే ఏంటి అంటే ఆ లెజర్ అనేది కంపెనీ యొక్క ఆర్థిక పనితీరు స్పష్టమైన మరియు వివర వివరణాత్మక చిత్రాన్ని అందిస్తుంది దాని ద్వారా ఆడిటర్లకు అవసరమైన సమాచారాన్ని Next one decision making. The ledger provides a clear and detailed picture of company's financial performance, it allowing management to make informed decisions about budgeting, investments, and other financial strategies. That means ledger accounts gives a detailed picture of company's financial performance. ట్రాకింగ్ ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ అండ్ ప్రాఫిట్స్ బిజినెస్ కెన్ ఐడెంటిఫై ట్రెండ్స్ అండ్ ఏరియాస్ ఏరియాస్ ఆఫ్ ఫర్ ఏరియా అంటే ఏంటి అంటే లెడ్జర్ అనేది కంపెనీ యొక్క పనితీరు మరియు స్పష్టమైన మరియు వివరణాత్మక చిత్రాన్ని అందిస్తుంది ఇది ఎందుకు ఉపయోగపడుతుంది బడ్జెటింగ్ పెట్టుబడులు పెట్టుబడులు మరియు ఇతర ఆర్థిక వ్యూహాల గురించి నిర్వహణ సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడానికి వీలు కల్పిస్తుంది సో నెక్స్ట్ వన్ అక్యురసీ అండ్ ఎర్ర డిటెక్షన్ హే వెల్ అండ్ లెడ్జర్వ్ డిస్టర్బెన్సెస్ ఇన్ ఫైనాన్షియల్ రికార్డ్ ఎన్ష్యూరింగ్ అక్యురసీ దట్ మీన్స్ ద లెజర్ అలోస్ ఫర్ ఈజీ వెరిఫికేషన్ ఆఫ్ ట్రాన్సాక్షన్ అండ్ ఇట్ కెన్ హెల్ప్ టు క్యాచ్ ఎర్రర్స్ ఆర్ పొటెన్షియల్ ఫ్రాడ్స్ అంటే ఏంటి అంటే లెడ్జర్ అనేది లావాదేవీలను సులభంగా ధృవీకరించడానికి అనుమతిస్తుంది మరియు సంభావ్య లోపాలను మోసాలను పట్టుకోవడంలో ఇది సహాయపడుతుంది సో నెక్స్ట్ టాపిక్ ఈస్ అడ్వాంటేజెస్ ఆఫ్ లెడ్జర్ ద వారింటేజెస్ ఆఫ్ లెడ్జర్ ఆర్ యాస్ ఫాలోస్ ఫస్ట్ వన్ Easy trial balance creation. Final, final accounts preparation. Minimize the chances of accounting errors and omission. For understanding a business present financial position, tracking account receivable. So, first one easy trial balance creation. A trial balance requires ఏ లెజ్జర్ అకౌంట్ బ్యాలెన్స్ ఈజీలీ ప్రిపేర్ ఇట్ ఈ ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ టు క్రియేట్ ఏ ట్రయల్ బ్యాలెన్స్ వితౌట్ ద హెల్ప్ ఆఫ్ లెజర్ దట్ మీన్స్ లెజర్స్ ఆర్ ఎసెన్షియల్ ఫర్ ప్రిపేరింగ్ ట్రయల్ బ్యాలెన్సెస్ విత్ హెల్ప్ ఎన్షూర్ ద్యురసీ ఆఫ్ ఫైనాన్షియల్ రికార్డ్స్ అంటే ఏంటి అంటే ట్రయల్ బ్యాలెన్స్ ను సిద్ధం చేయడానికి లెజర్స్ అనేవి చాలా అవసరం ట్రయల్ బ్యాలెన్స్ సులభంగా సిద్ధం చేయడానికి లెడ్జర్ ఖాతా బ్యాలెన్స్ అవసరం దీని కారణంగా లెడ్జర్ అనేది సహాయం లేకుండా లెడ్జర్ సహాయం లేకుండా ట్రయల్ బ్యాలెన్స్ అనేది మనం క్రియేట్ చేయడం జరగదు నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఫైనల్ అకౌంట్ ప్రిపరేషన్ సో ఫైనల్ అకౌంట్ ఈస్ ద లాస్ట్ స్టెప్ ఆఫ్ అకౌంటింగ్ ప్రాసెస్ వేర్ వారియస్ లెడ్జర్స్ మెయింటైన్ ఇన్ ద ట్రయల్ బ్యాలెన్స్ ఆఫ్ ఆర్ ప్రజెంటెడ్ చెక్ ద ప్రాఫిటబిలిటీ అండ్ ఫైనాన్షియల్ పొజిషన్ ఆఫ్ ఎ కంపెనీ దట్ మీన్స్ లెజర్స్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ నల్ బ్యాలెన్స్ ఆఫ్ బిజినెస్ అండ్ చెక్ ద ప్రాఫిటబిలిటీ అండ్ ఫైనాన్షియల్ పొజిషన్ ఆఫ్ ఎ కంపెనీ సో ఫైనల్ అకౌంట్స్ ని క్రియేట్ చేయడానికి లెజ్జర్ అనేది చాలా ఉపయోగపడుతుంది ఈ లెజ్జర్ తయారు చేయడం వల్ల ట్రయల్ బ్యాలెన్స్ లో నిర్వహించబడే వివిధ లెడ్జర్ ని కంపెనీ యొక్క లాభదాయకత మరియు ఆర్థిక పరిస్థితిని తనిఖీ చేయడానికి ఉపయోగిస్తారు నెక్స్ట్ పాయింట్ మినిమైజ్ దాన్సెస్ ఆఫ్ అకౌంటింగ్ ఎర్రర్స్ అండ్ ఒమిషన్స్ ఇన్ దిస్ సిన్ దా ట్రాన్సాక్షన్స్ ఆర్ ఇనిషియల్లీ రికార్డెడ్ ఇన్ జర్నల్ బిఫోర్ ద లెడ్జర్ ఇట్ రెడ్యూస్ ఛాన్సెస్ ఆఫ్ అకౌంటింగ్ ఎర్రర్స్ అండ్ ఒమిషన్స్ ట్ మీన్స్ మెయింటైనింగ్ ఎన్ అప్ టు డేట్ లెజ్జర్ అలోస్ ఫర్ ది ఎర్లీ డిటెక్షన్ ఆఫ్ ఎర్ర ప్రివెంటింగ్ ఫోర్ సీరియస్ ఇష్యూస్ లెటర్ అంటే ఏంటి అంటే మనం లెజ్జర్ కంటే ముందే జనల్లో ట్రాన్సాక్షన్స్ అన్ని రికార్డ్ చేయబడతాయి కాబట్టి ఈ లెజ్జర్ తయారు చేసేటప్పుడు ఏమైతుందంటే అకౌంటింగ్ లోపాలు మరియు లోపాల అవకాశాలను అంటే వచ్చే అవకాశాలను తగ్గిస్తుంది నెక్స్ట్ వన్ ఫర్ అండర్స్టాండింగ్ ఏ బిజినెస్ ఇస్ ప్రజెంట్ ఫైనాన్షియల్ పొజిషన్ ఇన్ దిస్ వన్ బ్యాలెన్స్ ఆఫ్ లెజర్ అకౌంట్స్ యాక్ట్ యాడ్ ఎ సోర్సెస్ ఆఫ్ స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్ యూజ్డ్ బై ది మేనేజ్మెంట్ ఇన్ ది మేకింగ్ డెసిషన్ ఇట్ హెల్ప్స్ టు ఐడెంటిఫై ద యాక్చువల్ ఫైనాన్షియల్ పొజిషన్ ఆఫ్ ది బిజినెస్ That means, మీన్స్ a ప్రొవైడ్ organized record రికార్డ్ ఆఫ్ ఆల్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ సో ఇట్ easy టు ఐడెంటిఫై యాక్చువల్ ఫైనాన్షియల్ పొజిషన్ ఆఫ్ ద బిజినెస్ అంటే ఏంటి అంటే లెజర్ అనేవి అన్ని ఆర్థిక లావాదేవీల యొక్క వివరణాత్మక వ్యవస్థీకృత రికార్డును అందిస్తాయి కాబట్టి వ్యాపారం యొక్క వాస్తవ ఆర్థిక స్థితిని గుర్తించడం సులభం అవుతుంది నెక్స్ట్ వన్ ట్రాకింగ్ అకౌంట్ రిసీవబుల్ లెజర్స్ అకౌంట్స్ లైక్ రిసీవబుల్స్ ప్రొవైడింగ్ ఇన్సైట్ ఇన్ కస్టమర్ పేమెంట్ ప్యాటర్న్ దట్ మీన్స్ లెజర్స్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ టు హెల్ప్ ట్రాక్ అకౌంట్స్ రిసీవబుల్స్ అండ్ ప్రొవైడింగ్ హిట్ హెల్స్ టు ప్రూవ్ ఇన్సైట్ ఇన్ టు కస్టమర్ పేమెంట్ పార్ట్నర్ ప్యాటన్స్ సో అంటే ఏంటి అంటే స్వీకరించదగిన ఖాతాలను ట్రాక్ చేయడం ద్వారా కస్టమర్ చెల్లింపు విధానాలపై నిజమైన అంతర్దృష్టులను అందించడంలో లెడ్జర్స్ అనేవి చాలా ముఖ్యమైనవి సో దీస్ ఆర్ ద ఇంపార్టెన్స్ అడ్వాంటేజెస్ ఆఫ్ లెడ్జర్ అండ్ నెక్స్ట్ ఇస్ డిస్అడ్వాంటేజెస్ ఆఫ్ లెడ్జర్ Here, a more detailed breakdown of the disadvantages of using ledger in accounting. First one potential for errors, need for supporting documents, lack of narration, dependency on accurate input. First one potential for errors. Manual entry of ledger posting increases the risk of data entry errors. షియల్లీ లీడింగ్ టు ఇన్ఆరసస్ ఇన్ ఫైనాన్షియల్ రికార్డ్స్ దట్ మీన్స్ ఇన్ఆరసీస్ ఇన్ మానిటర్ మెయింటైనింగ్ రికార్డ్స్ కెన్ లీడ్ టు ఎర్రస్ ఇన్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ అండ్ మేనేజ్మెంట్ డిస్కర్బెన్సెస్ అంటే ఏంటి అంటే ఈ లెజర్ ని మాన్యువల్ గా ఉపయోగించడం వల్ల అంటే మాన్యువల్ గా నమోదు చేయడం వల్ల డేటా ఎంట్రీ లోపాల ప్రమాదం పెరుగుతుంది అంటే ఆర్థిక రికార్డులలో తప్పులకు దారితీసే అవకాశం ఉంది సో నెక్స్ట్ వన్ నీడ్ ఫర్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ రిలేయింగ్ సోలీ ఆన్ ద లెజర్ మే నాట్ ప్రొవైడ్ ఎనఫ్ ఇన్ఫర్మేషన్ ఫర్ సర్టన్ ట్రాన్సాక్షన్ రికరింగ్ ద యూజ్ ఆఫ్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ లైక్ ఇన్వాయిసెస్ ఆర్ రిసీప్స్ మీన్స్ లెజర్ రిక్వైర్ ఏ కాన్స్టాట్ మానిటరింగ్ అండ్ కంట్రోల్ టు ప్రివెంట్ మేనిపలేషన్ అండ్ ఇన్షూర్ అక్యురసీ అంటే ఏంటి అంటే లెజర్లపై మాత్రమే ఆధారపడడం వల్ల కొన్ని లావాదేవీలకు తగినంత సమాచారం అందించబడకపోవచ్చు కాబట్టి లెజర్లకి స్థిరమైన పర్యవేక్షణ నియంత్రణ అవసరం నెక్స్ట్ వన్ lack of narration in this one unlike general's ledger don't include the transaction description or narration reducing transparency and making it harder to understand the context of specific entries that means ledger don't include the transaction description or narration సో ఇట్ ఈస్ డిఫికల్ట్ టు అండర్స్టాండ్ ద కాంటెస్ట్ ఆఫ్ స్పెసిఫిక్ ఎంట్రీస్ అంటే ఏంటి అంటే జనరల్ లాగా ఆ లెజర్ లో లావాదేవీ వివరణలు లేదా మరియు కథనాలు ఉండవు కాబట్టి ఇది పారదర్శకతను తగ్గిస్తాయి నిర్దిష్టమైన ఎంట్రీల సందర్భాన్ని అర్థం చేసుకోవడం లెజర్ లో కష్టతరం అవుతుంది సో దీన్నే లాక్ ఆఫ్ నరేషన్ అంటారు సో నెక్స్ట్ వన్ Dependency on accurate input. This is the most uh, important uh, most important disadvantage. So in this one, the ledger reliability depends on, depends entirely on the accuracy of data entered, and any errors in the initial transaction record, recording can pro propagate through the entire system. That means if the transactions are not recorded accurately and constantly the information in ledger may be incorrect leading to incorrect financial statements and records so these are the main disadvantages of while using ledger so the next topic is format of ledger so what is the format of ledger ledger is a t format account where the debit is Depicted on the left side and the credit is depicted on the right side. The columns include date, particulars, general volume and amount. This is the format of ledger. In this ledger, includes date, particulars, JF, and amount. So these are the contents of ledger. First one, date. The date of the transaction is written here, including the year and month and date. మంత్ అండ్ డే అంటే ఇక్కడ మనం లావాదేవీ తేదీ సంవత్సరం నెల మరియు రోజుని రికార్జ్ చేయడం జరుగుతుంది నెక్స్ట్ వన్ పర్టికులర్స్ సో ఇన్ దిస్ పర్టికులర్ ద నేమ్ ఆఫ్ అకౌంట్ వేర్ ద కరెస్పాండింగ్ క్రెడిట్ ఆర్ డెబిట్ ఈస్ ఫౌండ్ ఇన్ మెన్షన్ హియర్ ఎంట్రీస్ ఆన్ ద డెబిట్ సైట్ స్టార్ట్ విత్ టూ అండ్ క్రెడిట్ సైట్ స్టార్ట్ విత్ బై అంటే ఏంటి అంటే పర్టిక్యులర్ మనం ఏం చేస్తామంటే ఇందులో సంబంధిత క్రెడిట్ లేదా మరియు డెబిట్ అనుగుణమైన తర్వాత ఇక్కడ అకౌంట్స్ ప్రస్తావించబడతాయి అంటే డెబిట్ సైడ్ ఏం చేస్తాం టూ తో స్టార్ట్ చేస్తాం క్రెడిట్ సైడ్ ఏం చేస్తాం ఫైవ్ తో స్టార్ట్ చేయడం జరుగుతుంది సో నెక్స్ట్ వన్ జేఎఫ్ జనరల్ పోలియో సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ జనరల్ పోలియో ద రిఫరెన్స్ నెంబర్ ఆఫ్ ది జనరల్ ఎంట్రీ ఫ్రమ్ ది జనరల్ అంటే జనరల్ పోలియో అనేది ఒక నిర్దిష్టమైన వస్తువు యొక్క జనరల్ ఖాతా ఏ పేజీలో తయారు చేయబడిందో మరియు దాని ఆధారంగా నిర్దిష్ట లావాదేవీ ఏ విధంగా జరిగిందో చూపిస్తుంది సో దాన్నే జనరల్ ఫోలియో అంటారు ఫైనల్లీ అమౌంట్ ద అమౌంట్ ఇన్వాల్వ్ ఇన్ ద ట్రాన్సాక్షన్ ఇస్ మెన్షన్ హియర్ అంటే లావాదేవీలో ఉన్న మొత్తం ఇక్కడ ప్రస్తావించబడుతుంది సో నెక్స్ట్ వన్ వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ డెబిట్ అండ్ డెబిట్ ఇస్ అండ్ ఎక్స్పెన్సెస్ ఆర్ మనీ పేడ్ అవుట్ ఫ్రమ్ ది అండ్ అకౌంట్ దట్ రిజల్ట్ ఇన్ ఇంక్రీసెస్ ఆఫ్ అన్ అసెట్ ఆర్ డిక్రీజెస్ ఇన్ లయబిలిటీ ఆర్ ఓనర్ ఈక్విటీ అంటే డెబిట్ అంటే ఏంటి అంటే ఒక ఖర్చు లేదా ఖాతా నుండి చెల్లించాల్సిన డబ్బు దీని ఫలితంగా ఆస్తి పెరగడం గానీ లేదా యజమాని ఈక్విటీ కానీ తగ్గడం జరుగుతుంది దీన్ని డెబిట్ అంటారు సో వాట్ ఇస్ ద మీనింగ్ ఆఫ్ క్రెడిట్ ఏ క్రెడిట్ ఏ బుక్ కీపింగ్ ఎంట్రీ ఈ రికార్డ్స్ ఇన్ ఆర్యబిలిటీ ఆర్ ఈక్విటీ ఆర్ రెవెన్యూ అంటే ఏంటి అంటే క్రెడిట్ అనేది ఆస్తులలో తగ్గుదల లేదా అప్పుల ఈక్విటీ లేదా ఆదాయంలో పెరుగుదల నమోదు చేసే బుక్ కీపింగ్ ఎంట్రీ సో దిస్ ఆర్ ద కంటెంట్ ఆఫ్ లెడ్జర్ సో దిస్ ఈస్ అవర్ టుడే క్లాస్ i hope you like this video if like if like if you like this video please subscribe the channel and click on bell icon to get the further notification and uh, please sub subscribe the channel and thank you for watching thank you